అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి ఏడవ భాగం. అశ్వథ్ ఏ నిమిషంలో అయితే దీపాలిని పెళ్లి చేసుకున్నాడో ఆమె చుట్టూ గోడలా మారి ఆమెని కాపాడుకుంటూ వస్తున్నాడు. అశ్వథ్ పేరును ఉపయోగించకుండా తన కష్టంతోనే పైకెదగాలి అనుకున్న దీపాలి ఎలాంటి సమస్యలు తెచ్చుకుంటుందోనని అతని ఉద్యోగంతో పాటు ఆమె చేసే ఉద్యోగాన్ని పరిశీలిస్తూ ఉన్నాడు. అలసిపోవటం వల్ల, సరిగ్గా నిద్ర లేకపోవటం వల్ల అశ్వథికి జ్వరం వచ్చింది. ఆ సందర్భంతో అశ్వథ్ దీపాలిని ఎలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడో దీపాలి కూడా అశ్వథిని అంతే ప్రేమగా చూసుకుంటుందని అర్థమైంది. తన జీవితంలో నుండి రేఖా కరణ్ వెళ్ళిపోయిన తర్వాత దీపాలి పాత కంపెనీలో రిజైన్ చేసి అశ్వథ్ చెప్పినట్టు సిల్వర్ బూన్ కంపెనీలో జాయిన్ అయింది. ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడళ్లతో పోటీ పడాలంటే బరువు తగ్గుతూ అందంగా కనిపించాలని ఎక్సర్సైజెస్ చేస్తూ డైట్ని ఖచ్చితంగా ఫాలో అవుతుంది దీపాలి. కొత్త కంపెనీలో జాయిన్ అయిన తర్వాత పదిహేను రోజులకి ఏఎస్కి సంబంధించిన పత్రికా కవర్ పేజ్ మీద దీపాలి ఫోటో కనిపించింది. ఫ్రాన్స్లో రైల్వే ట్రాక్ మీద దీపాలి పరిగెడుతూ వస్తున్న ఫోటో అది. ఆ ఫోటోతో ఎవరూ ఊహించినట్టుగా సేల్స్ చాలా పెరిగిపోయాయి. అశ్వథ్ అంచనా తప్పవలేదు. దీపాలితో కాంట్రాక్ట్ కుదుర్చుకున్న silver boon company C E O Varshita ఆమె క్యాబిన్లో కూర్చొని జరగబోయే అవార్డు సెరమనీ గురించి ఆలోచిస్తూ ఉంది. ఆమె బాగా నమ్మిన మనిషి, ఆమె రైట్ హ్యాండ్ సుభాష్ లోపలికొచ్చి, మేడం, మనం ఎంతోమంది ఇంటర్నేషనల్ సూపర్ మోడల్స్ని మన కంపెనీ నుండి అందించాం. మనకి ఉన్న మోడల్స్ సరిపోతారు. అలాంటప్పుడు దీపాలిని కొత్తగా తీసుకోవటం ఎందుకు? అయినా ఒకసారి ఆలోచించారా? ఆమె వయసు ఇప్పటికే ఇరవై ఆరు సంవత్సరాలు. ఇంకొన్నాళ్ళు పోతే వయసులో ఉన్న మోడల్స్తో పోటీ పడ్డం కష్టం. మళ్ళీ ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. సుభాష్ చెప్పగానే వర్షిత ఆలోచిస్తూ అతని మోహం చూసింది. ఆమె వయసు ఇరవై ఆరు సంవత్సరాలు అయ్యుండొచ్చు. కానీ ఒకటి గమనించావా? నువ్వు ప్రత్యేకంగా ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ లోటుపాట్లేంటో తెలుసు. ఆమెకి మనం ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తే చాలు. టాప్ మోడళ్ల లిస్టులో నిలదొక్కుకోవటం గురించి తనే చూసుకుంటుంది అని గట్టిగా ఊపిరి వదులుతూ కుర్చీలో సరిగ్గా కూర్చుంటూ చెప్పింది వర్షిత. అంటే మీరనేది ఏంటి మేడం? దీపాలికి కూడా నన్ను ట్రైనింగ్ ఇవ్వమంటారా? ఇప్పటికే నా కింద చాలామంది మోడల్స్ ఉన్నారు, వర్క్ ఎక్కువవుతుంది. సుభాష్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా వర్షిత ఆపమన్నట్టు చెయ్యెత్తి, అందర్నీ కలుపుకొని చేసుకుంటూ వెళ్ళు, ఇంతకు మించి నీకేం చెప్పలేను. మోడల్ సాన్వితాని బయటికి పంపించాలనుకుంటున్నావా? నీ ఇష్టం అని టేబుల్ మీద ఉన్న ఫైల్ని తీసుకొని అందులో తలదూర్చేసింది వర్షిత.
ఓకే మేడం, దీపాలిని కాంటాక్ట్ అవుతాను సుభాష్ చెప్పి పక్కనే కనిపిస్తున్న మ్యాగజైన్ని తీసుకుని బయటకొచ్చాడు. ఆ కవర్ పేజ్ మీద దీపాలి ఫోటో ఉంది. తిన్నగా సాన్విత దగ్గరికి వెళ్ళి, నీకు ఈ విషయం తెలుసా అంటూ ఆ మ్యాగజైన్ని సాన్విత చేతిలో పెట్టాడు. ఆ ఫోటోని చూస్తూనే కనుబొమ్మలు చిట్లించి అతని వైపు చిరాగ్గా చూస్తూ, వర్షిత ఈమెతో కాంట్రాక్ట్ కుదుర్చుకుంటుందా? మేమింతమంది ఉన్నాం, సరిపోలేదా? దీపాలి వచ్చిందంటే నాతో ఖచ్చితంగా పోటీకొస్తుంది, తీసుకురావాల్సిన అవసరం ఏంటి? సాన్విత విసుగ్గా అడిగింది. సుభాష్ తన కళ్ళకి పెట్టుకున్న గ్లాసెస్ని సరిచేసుకుని, కోర్స్ దీని వెనక ఎవరున్నారో తెలీదు, కానీ మేడంని చూస్తే తప్పక ఒప్పుకోవాల్సి వచ్చిందేమో అనిపిస్తుంది. నేను ఎక్కువగా అడగలేదు, కానీ నువ్వు జాగ్రత్త అని గట్టిగా చెప్పి, నేను ప్రేమించే వాళ్ళల్లో నేను ఒకడిని, అందుకే ఇంత బాధ అని చిన్నగా కొనుక్కుంటూ తల పక్కకి తిప్పుకున్నాడు. సాన్విత తలపైకెత్తి, ఏంటి ఏమన్నావ్ అని చెవిని అతని వైపు తిప్పి అంది. అదే, నిన్ను అభిమానించే వాళ్ళల్లో నేను ఒకడిని అంటున్నాను. సుభాష్కి సుమారు ముప్పై సంవత్సరాలుంటాయి. అతను పనిచేయటం మొదలుపెట్టిన దగ్గర నుండి ఎంతోమంది మోడల్స్ తోటి ప్రేమలో పడ్డాడు. కానీ ఏ ఒక్కరూ అతన్ని తిరిగి ప్రేమించలేదు. కానీ చాలా రోజులుగా సాన్వితాని సిన్సియర్గా ప్రేమించాడు. సాన్విత కూడా అతని వైపు ప్రేమించినట్టే చూసేది. కానీ ఈ మధ్య అతని వైపు చూడటమే కాదు, మాట్లాడటం కూడా మానేసింది. సందర్భం కుదుర్చుకొని సుభాషే సాన్వితతో మాట్లాడుతూ ఉన్నాడు. సాన్విత గట్టిగా ఓ నిట్టూర్పు వదిలి, చూద్దాం ఏం జరుగుతుందో అంటూ అద్దం వైపు తిరిగి మేకప్ చేసుకోవటం మొదలుపెట్టింది. దీపాలి ఇంకా కంపెనీకి వెళ్ళటం మొదలుపెట్టలేదు కాబట్టి కృతికి విశ్రాంతి దొరికింది. టీవీలో మూవీస్ చూస్తూ, మొబైల్లో మోడలింగ్కి సంబంధించిన న్యూస్ చూస్తూ రోజుల్ని గడిపేస్తుంది. ఓ నాలుగు రోజులు గడిపాక ఆమెకి ఓ కొత్త ఆలోచన వచ్చింది. దీపాలి కంపెనీకి వచ్చేసరికి ఆమె మీద ఉన్న చెడ్డ పేరుని ఎలాగైనా తొలగించాలి అనుకుంది. రిపోర్టర్స్కి కొంత డబ్బిస్తే ఆ పని త్వరగా చేస్తారు. కానీ అలా చేయటం దీపాలికి ఇష్టం లేదు. అందుకే తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళి ఎవరైనా రిపోర్టర్తో ఈ పని చేయించాలి అనుకుంది. చాలామందికి దీపాలి మీద పడ్డ నింద వార్త పాతబడిపోయింది. కానీ కొంతమంది రిపోర్టర్స్ మాత్రం దాన్ని వదలటం లేదు. ఏ వార్త దొరకనప్పుడు ఆదాయం పెంచుకోవటం కోసం దీపాలికి వ్యతిరేకంగా ఏదో ఒకటి విమర్శిస్తూ వార్తలు వేస్తూనే ఉన్నారు. కృతి ముందుగా ఆ ఏజెన్సీకి సంబంధించిన రిపోర్టర్ని పట్టుకోవాలి అనుకుంది. అతనొక్కడు దీపాలి గురించి సరిగ్గా రాశాడంటే మిగతా న్యూస్ ఏజెన్సీలు కూడా అవే పాటిస్తాయి. ఆ రిపోర్టర్కి సంబంధించిన కజిన్ ఆమెకి తెలియటంతో అతని ద్వారా ఆ రిపోర్టర్ని కలిసి చేతికి కొంత డబ్బిచ్చి దీపాలి మీద ఉన్న చెడ్డ పేరుని తొలగించాలి అనుకుంది. అనుకున్నట్టుగానే రెండో రోజు ఆమె దగ్గరున్న సమాచారాన్నంతా తీసుకుని, రిపోర్టర్ని కలవటానికి అతని కజిన్ తోటి కాఫీ షాప్కి వెళ్ళింది. ఇదంతా దీపాలికి తెలియకుండా రహస్యంగానే చెయ్యాలనుకుంది కృతి. కృతికి ఎదురుగా రిపోర్టర్ కూర్చొనున్నాడు. కృతి టేబుల్ మీద చేతులు పెట్టి ముందుకు వంగుని, ఇది మన మధ్య ఉండాలి, బయటికి రాకూడదు. అయితే మీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను. నిజం చెప్పాలంటే నిజం నిరూపించుకోవటానికి కూడా ఇప్పుడు డబ్బు కట్టాల్సి వస్తుంది. అయితే ఈ రోజుల్లో ఇలాంటివన్నీ తప్పదు. కానీ మా దీపాలికి ఇవన్నీ ఇష్టం ఉండదు. అందుకే రహస్యంగా ఉండాలి అని చెప్తున్నాను. ఇంకొన్ని సంవత్సరాలు పోతే తన కెరియర్ ముగిసిపోవచ్చు. కానీ మీకు తెలిసే ఉంటుంది, తన మీద పడ్డ ఈ నింద వల్ల చాలా ఆఫర్స్ పోతున్నాయి. అందుకోసమే చెప్తున్నాను, ఈ ఒక్క సహాయం చెయ్యండి అనుకుంటూ డబ్బు తీసుకొచ్చిన సంచిని అతని ముందుంచింది. ఎదురుగా కూర్చున్న రిపోర్టర్ రాకేష్ అతని కజిన్ వైపు, ఆ బ్యాగ్ వైపు, కృతి వైపు మార్చి మార్చి చూశాడు. అతని నల్లని కళ్ళు ఇంకా నల్లగా మారిపోయాయి. అతని ఒత్తైన రింగుల జుట్టులోకి వేలు దూరుస్తూ జుట్టుని వెనక్కి అనుకోబోయాడు. హెయిర్ స్టైల్ పాడైపోతుందని ఆ ఆలోచన మానుకున్నాడు. అతను ఏం ఆలోచిస్తున్నాడో అర్థం కాక కృతి రాకేష్ వైపు, అతని కజిన్ వైపు చూస్తూ, ఏం ఆలోచిస్తున్నారు? నిజానికి దీపాలి గురించి మీకంతా తెలిసే ఉంటుంది. డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని నాకు తెలుసు. కానీ నిజానికి తను కరెక్ట్గానే ఉంది కాబట్టి డబ్బిచ్చి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటుంది. అందుకే తను రాలేదు. మీ ఇద్దరు ఏం ఆలోచిస్తున్నారు? ఇద్దరిని ఏదైనా స్కామ్లో ఇరికిస్తున్నానని అనుకుంటున్నారా అని వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ అంది. ఇదంతా కొంచెం దూరంలో నిల్చున్న భరత్ గమనిస్తూనే ఉన్నాడు. సాధారణంగా కృతి దీపాలి లేకుండా బయటికి రాదు. అలాంటిది అతను సిటీ సెంటర్లో నిల్చొని ఉండగా కృతి కంగారుగా ఏవో పేపర్స్ చూసుకుంటూ కార్లో కూర్చోటం కనిపించింది. వెంటనే తన కార్లో ఆమె వెనకాలే బయలుదేరాడు. వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్న మాటలేంటో అతనికి వినపడట్లేదు. కానీ దూరంగానే ఉండి వాళ్ళని గమనిస్తూ మొబైల్లో కొన్ని ఫొటోస్ తీశాడు. రిపోర్టర్ రాకేష్ మొదటిసారిగా కృతితో మాట్లాడుతూ, మీ దగ్గర సాక్ష్యాలేమైనా ఉన్నాయా అని అడగగానే ఆమె తీసుకొచ్చిన కొన్ని పేపర్స్ని అతని చేతికి అందించింది. అందులో నిజానికి కరణ్ రేఖ ఒకే మంచం మీద ఎదురెదురుగా పడుకున్నట్టు ఉంది. కరణ్ ఒంటి మీద షర్టు లేదు. రేఖ ఒంటి మీదకి వాలిపోతూ మరికొన్ని ఫోటోలు కనిపించాయి. రాకేష్ వెంటనే తన బ్యాగ్లో నుండి తన దగ్గరున్న కొన్ని ఫోటోలు తీసి కృతి ఇచ్చిన ఫోటోలని పక్క పక్కన పెట్టి పోల్చి చూశాడు. చూడటానికి రెండూ ఒకేలా ఉన్నాయి, కానీ మొహాలు మాత్రమే మారాయి. కానీ కరణ్ స్థానంలో జడ్జిగా వ్యవహరించిన డీసీ కంపెనీ మేనేజర్ కనిపించాడు. రేఖ స్థానంలో దీపాలి ఉంది. కొంచెం ముందుకి వంగొని కృతి అతని చేతిలో ఉన్న ఫోటోలు చూసి ఆశ్చర్యపోయింది.
ఇవాళ మీరు కలవకపోతే రేపు దీపాలి మంచి హాట్ టాపిక్ అయి ఉండేది అంటూ వెటకారంగా నవ్వాడు రాకేష్. అందుకే మీకులాంటి వాళ్ళకి ముందే చెప్తున్నాను, నిజమేంటో తెలుసుకోండి. మీరు రిపోర్టర్స్ కదా, ఫోటోషాప్ చేసిందేంటో కూడా గుర్తుపట్టలేరా అంటూ అతని వైపు చిరాగ్గా చూసింది. ఏదైతే ఏంటి, నిజం ఏదైనా పర్లేదు, మాకు కావాల్సింది మా టీఆర్పీ పెరగటం. మాకు పబ్లిసిటీ కావాలి, డబ్బు కావాలి. మీరు చెప్పండి, మీరే వచ్చి ఏదైనా మీ మీద న్యూస్ రాయమంటే వెంటనే రాసేస్తాం. అందులో నిజానిజాలేంటి అనేది తర్వాత తెలుసుకోవచ్చు. ముందు మాకు కావాల్సింది డబ్బు అంటూ అతను నవ్వి కృతి ఇచ్చిన డబ్బుని తీసుకుని అక్కడి నుండి బయలుదేరాడు. కృతికిప్పుడు మనశ్శాంతిగా అనిపించింది. అశ్వత్ ఆమె కోసం అతని ఇంటికి దగ్గరలోనే రెండు గదులున్న ఓ చిన్న అపార్ట్మెంట్ని కృతి కోసం ఏర్పాటు చేశాడు. దీపాలికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా మాట్లాడుకునే వీలుంటుందని దీపాలి కోసం ఆలోచించి ఆ ఏర్పాటు చేశాడు. ఆ రోజు తిరిగింటికొచ్చిన కృతి ఓ కొరియన్ సినిమా చూసి దీపాలి మోహన్లో కనిపించే ఆనందాన్ని ఓసారి తలుచుకుంటూ తృప్తిగా నిద్రపోయింది. రెండో రోజు నిద్రలేచేసరికి ఆమె మొబైల్కి ఒకటే నోటిఫికేషన్స్ వస్తూనే ఉన్నాయి. దీపాలి ఫోన్ చేస్తూనే ఉంది. దీపాలి న్యూస్ చూసి సంతోషంతో చేస్తుందేమో అనుకుని, ఏం జరిగింది, సంతోషంగా ఉన్నావా, న్యూస్ చూసావా అని నిద్ర మత్తంతా వదిలించుకొని సంతోషంగా అడిగింది. నువ్వు చూసావా, ఇంటికి రా అని కోపంగా అంది దీపాలి. ఆమె గొంతులోని కోపాన్ని చూసి కృతికి ఏమీ అర్థం కాలేదు. వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి న్యూస్ చూసింది. తాను అనుకున్నట్టుగా రాకపోగా దీపాలికి వ్యతిరేకంగా రిపోర్టర్ రాకేష్ దగ్గర ఉన్న ఫోటోలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీపాలి మరోసారి ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు సాక్ష్యాలతో ఉంది కాబట్టి అందరూ నమ్మటానికి సిద్ధంగా ఉన్నారు. కృతికి ఒక్కసారిగా తన గదంతా గుండ్రంగా తిరుగుతున్నట్టు అనిపించింది. నుదురంతా చెమటలు పట్టేశాయి. నేను చెప్పిందేంటి, వీడు చేసిందేంటి, అంతగా సాక్ష్యాలతో నిజం చెప్పినా కూడా ఇలా చేశాడేంటి అని తిట్టుకుంటూ దీపాలి ఇంటికి రమ్మనటం గుర్తొచ్చి తన మొబైల్ పట్టుకుని కృతి వెంటనే దీపాలి దగ్గరికి వెళ్ళింది. అశ్వత్ ఆ రాత్రి ఇంటికి రాలేదు, ఆఫీస్లోనే ఉన్నాడు. తన ప్రైవేటు గదిలో టీవీ ఛానల్లో వస్తున్న న్యూస్ చూసి గట్టిగా కళ్ళు మూసుకొని టీవీని ఆఫ్ చేసి కోపంతో రిమోట్ని ఓ పక్కకి విసిరేశాడు. టెన్షన్గా కంగారుగా నడిచొస్తున్న కృతి దీపాలిని చూడగానే, ఇదెలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అసలు అని కృతి అంటూ ఉండగా ఆమె మొబైల్లో భరత్ పంపించిన ఫోటోలు చూపించింది. అతనికి డబ్బిచ్చి ఈ ఫోటోలు నువ్వే అందించావని భరత్ చెప్తున్నాడు, నిజమేనా అంటూ కృతి సమాధానం కోసం ఆమె వైపు చూసింది దీపాలి. కృతి షాక్ అయ్యి పెద్ద కళ్ళతో దీపాలి వైపే చూస్తూ ఉండగా, ఇదంతా నిజం కాదని నాకు తెలుసు, నిజమేంటో చెప్పు, నువ్విలా చేశావంటే నేను నమ్మను భరత్ ఏదో తప్పుగా అర్థం చేసుకుని ఉండొచ్చు, కానీ నువ్వు అక్కడికి వెళ్లే ముందు నాకెందుకు చెప్పలేదు? అతన్ని ఎందుకు కలిశావు అని ప్రశ్నించింది దీపాలి. ఆమె మొహంలో ప్రశాంతత చూసి కృతి భారమేదో దిగిపోయినట్టు గట్టిగా ఊపిరి వదిలి, నువ్వు నమ్మేశావని నాకు భయం వేసింది. నిజానికి ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. నువ్వు సిల్వర్ బూన్ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నాకు తరచుగా మెయిల్స్ వస్తూనే ఉన్నాయి. దీపాలి మీద పడ్డ నింద నిజం కాబోతుంది, జాగ్రత్తగా ఉండండి అంటూ. అవి ఎవరు పంపించారో నాకు తెలీదు, కానీ అందులో ఏదో నిజం ఉందని అనిపించింది. అందుకని ఆలస్యం చేయదలుచుకోలేదు. రిపోర్టర్ రాకేష్ని అతని కజిన్ ద్వారా కలిశాను అంటూ భయంగా కృతి దీపాలి వైపు చూసి, నా దగ్గర ఉన్న సాక్ష్యాలు చూపించాను, ఆ తర్వాత డబ్బిచ్చాను అని చెప్పగానే దీపాలికి చాలా కోపం వచ్చింది. ఇలాంటి పని ఎందుకు చేశావు? నాకు ఇలా చేయటం ఇష్టం లేదని నీకు తెలీదా? నువ్వు చేసిన పని వల్ల డబ్బు పోయింది. నిన్ను చూసిన భరత్ తప్పుగా అనుకున్నాడు. ఇయ్యే ఫొటోస్ని అశ్వతి చూసి తప్పుగా అర్థం చేసుకుంటే ఏం జరిగేదో తెలుసా అని కోపంగా అంది దీపాలి. కానీ ఆ రాకేష్ ఎందుకు ఇలా చేశాడో కృతికి అర్థం కాలేదు. ప్రస్తుతానికి దీపాలి తన్ని నమ్మింది, అది చాలు అనుకుంది. ఇలా ఎందుకు జరిగిందో నేను చూస్తాను, ఇందులో నుండి ఎలా బయటపడాలో కూడా నువ్వే ఆలోచించు అని భయం భయంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది కృతి. దీపాలికి ఇదేం పెద్ద విషయం కాదనిపించింది, కానీ వదిలేసేంత చిన్న విషయం కూడా కాదు అనుకుంది. సిల్వర్ బూన్ కంపెనీలో వర్షిత తన క్యాబిన్లో కూర్చొనుండగా సుభాష్ తన క్యాబిన్ని దాటుకుని వెళ్ళటం కనిపించింది. వెంటనే వర్షిత అతనికి ఫోన్ చేసి, దీపాలిని కాంటాక్ట్ అవ్వమన్నాను, మాట్లాడావా అని అడిగింది. అది మాట్లాడాను, కానీ తన నిర్ణయం వేరే తీసుకుంది. మన కంపెనీతోటి కలిసి పని చేయాలనుకోవట్లేదు. ఈరోజు వచ్చిన న్యూస్ చూడలేదా? అందుకని నేను కూడా ఒప్పుకున్నాను. మీతో ఈ విషయాన్ని మధ్యాహ్నం చెప్పాలి అనుకున్నాను అని ఏదో ఆలోచిస్తూ తడబడుతూ ఇబ్బందిగా చెప్పాడు సుభాష్. ఏ మధ్యాహ్నం వరకు మంచి ముహూర్తం లేదా? ఉదయాన్నే చెప్తే ఏంటి? ఒకసారి క్యాబిన్కి రా అంటూ కాల్ కట్ చేసింది వర్షిత. సుభాష్ వెంటనే వర్షిత దగ్గరకొచ్చాడు. దీపాలి సంగతి నేను చూసుకుంటాను, కానీ ఇవాళ చారిటీ ఫండ్ కోసం మోడలింగ్ జరుగుతోంది, దాని అరేంజ్మెంట్స్ చేశావా అడిగింది వర్షిత. సుభాష్ ఉత్సాహంగా, హా చేశాను మేడం, మన కంపెనీ నుండి నలుగురు అక్కడే ఉన్నారు, కానీ మీరు ఇలాంటి వాటికి వెళ్ళరు కదా, అందుకే అని ఆలోచిస్తూ ఆమె వైపు చూస్తూ ఉండగా అక్కడికి A S entertainment president mister Ashwatthama వస్తున్నారు. అలాంటి వాళ్ళని చూడటానికైనా వెళ్ళాలి. నీకు విషయం తెలుసా? అశ్వత్థామకి పెళ్ళైందని మూడు నెలలు అవుతుందని రూమర్స్ వస్తున్నాయి, నిజమేనా? వర్షిత సుభాష్ని అడిగింది.
మీరే అంటున్నారు కదా మేడం రూమర్స్ అని, అవి రూమర్స్ అయ్యుంటాయి. అశ్వథ్ సార్ని చేసుకోవాలంటే ఆ అమ్మాయికి అదృష్టం ఉండాలి. ఇంద్రుడి కూతురైనా సరే అతనికి పడిపోవలసిందే. అలాంటి అశ్వథ్ సార్ ఆ అమ్మాయిని చేసుకోవాలంటే ఎంత ఆలోచిస్తారు? అసలు మన దేశం అమ్మాయిని చేసుకుంటారో లేదో. సుభాష్ అనగానే వర్షిత అతని వైపు కోపంగా చూసింది. అంటే మీకులాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసుకుంటారు. అరేంజ్మెంట్స్ చేయమంటారా? అదే చారిటీ ఫండ్ పార్టీకి వెళ్ళడానికి అని తడబడుతూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అశ్వత్ని తలుచుకోగానే వర్షిత బుగ్గలు ఎరుపెక్కాయి. అతన్ని చూడాలని ఆరాటపడుతూ పార్టీ కోసం సిద్ధమైంది. అశ్వత్ టీవీలో ఆ న్యూస్ చూసిన తర్వాత దీపాలితో దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చారిటీ ఫండ్ పార్టీ కోసం అశ్వత్ బయలుదేరాడు. దీపాలిని కూడా కార్లో కూర్చోమనటంతో ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా కార్లో కూర్చుంది. భరత్ డ్రైవింగ్ చేస్తున్నాడు. అతని పక్కనే కృతి కూర్చొనుంది. మొదటిసారిగా ఆ భయంకరమైన నిశ్శబ్దాన్ని భరించలేకపోయింది కృతి. కానీ పక్కనే డ్రైవింగ్ చేస్తున్న భరత్ని పీక పిసికి చంపెయ్యాలన్నంత కోపం వచ్చింది. రిపోర్టర్ రాకేష్ని తను కలిసిన విషయం అశ్వత్కి తెలిసిందేమోనని మనసులో కొంచెం భయంగా కూడా అనిపించింది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ దీపాలిని అశ్వత్ చేతి మీద చేతిని వేసి, నా మీద కోపంగా ఉందా అని భయంగా అడిగింది దీపాలి. అప్పటి వరకు కళ్ళు మూసుకున్న అశ్వత్ కళ్ళు తెరిచి ఆమె వైపు కోపంగా చూసి మొహం పక్కకి తిప్పుకొని కార్ విండోల నుండి బయటికి చూస్తూ కూర్చున్నాడు. నేనేం అర్థం చేసుకోవాలి? అందులో వచ్చిన వార్త నిజమనుకుంటున్నారా అంటూ అతని వైపు భయం భయంగా చూసింది. అశ్వత్ తన పిడికిలు బిగించాడు. అతనికి కోపం వచ్చిందని దీపాలికి అర్థమైంది. అతని దవడ ఎముకలు బిగుసుకున్నాయి. కృతికి తన గుండె కడుపులో జారిపోయినట్టు భయంగా ఉంది. భరత్ ఎప్పట్లాగే ఏ భావం లేకుండా ఎదురుగా చూస్తూ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. వీడొకడు ప్రళయం వచ్చి కొట్టుకుని చచ్చిపోయినా ఇలానే చూస్తాడేమో, వీడికంటే చచ్చిన శవం నయం, ఏదో ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది అని మనసులోనే తిట్టుకుంటూ చేతి వేళ్ళని నలిపేస్తూ కూర్చున్న సీట్లో ఇబ్బందిగా కదులుతోంది శ్రీకృతి. నేనేం చెప్పాలనుకుంటున్నానో వినాలనుకోవట్లేదా? దీపాలి మాట పూర్తి కాకముందే అశ్వత్ ఆమె మీదకొచ్చి బుగ్గలు రెండు ఒక చేత్తో గట్టిగా పట్టుకొని నొక్కుతూ ఆమె పెదాలనందుకొని గాఢంగా ముద్దిచ్చాడు. ఆ ముద్దులో కోపం లేదు, బాధ తెలుస్తుంది, ప్రేమ తెలుస్తుంది. కృతి తనకి ఎదురుగా ఉన్న రేర్వ్యూ మిర్రర్లో నుండి వెనకాల జరుగుతున్నది చూసి గట్టిగా కళ్ళు మూసుకుంది. కొంచెం ఒక కన్ను తెరిచి పక్కనే ఉన్న భరత్ మొహాన్ని చూసింది. అతనిలో ఎలాంటి మార్పు లేదు, ఏమీ జరగనట్టు డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాడు.
నీకో దండం రా సామి, నువ్వు బతుకున్నావా సచ్చావా? అసలు ఫీలింగ్స్ ఏమీ ఉండవా? నిన్ను చేసుకునేదెవరితో కానీ చచ్చిపోతుంది అనుకుంటూ తెరిచిన కన్నుని వెంటనే మూసేసుకుంది. ఐదు నిమిషాల గాఢమైన ముద్దు తర్వాత దీపాలిని వదిలేస్తూ దూరంగా జరిగి, నీతో నేనుంటానని చాలాసార్లు చెప్పాను, నా మాట విన్నావా? ఇప్పుడు చూడు నువ్వెంత బాధపడుతున్నావో. ఇట్లాంటి వాటిని నేను పట్టించుకోను, నిన్ను వదులుకోను. ఈ ఒక్కసారి నాకు వదిలే. ఇది చేసిందెవడో రెండు నిమిషాల్లో తేల్చేస్తాను. నీకు నచ్చినట్టుగా నువ్వుండు, నీకు నచ్చినట్టుగా మోడలింగ్ చేసుకో, కానీ దీన్ని నాకు వదిలే. దీపాలి భుజాల చుట్టూ చేతులు వేసి ఆమెని దగ్గరికి లాక్కొని కోపంగా కారు కిటికీల నుండి బయటికి చూస్తూ అతని కోపాన్ని అదుపులో పెట్టుకోవటానికి ప్రయత్నించాడు. అశ్వథ్ ఇలా ప్రవర్తిస్తాడని ఊహించలేదు దీపాలి. ఆమెకి ఊరటగా అనిపించింది. అతనికి ఇంకా దగ్గరగా జరిగి అతని ఛాతి మీద తల ఆనించి ఒత్తిగిలి కూర్చుంది. కృతికి అగ్నిపర్వతం పేలి తన వెనకాల పరిగెట్టుకొస్తున్న లావా నుండి తప్పించుకున్నంత ప్రశాంతంగా ఉంది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని పక్కకి తిరిగి భరత్ని చూసింది. అర్జెంటుగా రేపేదైనా ప్లాన్ వేసి వీడిని చంపెయ్యాలి అని మనసులోనే తిట్టుకొని తన బ్యాగ్లో నుండి మొబైల్ తీసి ఏదో స్క్రోల్ చేస్తూ ఉండిపోయింది కృతి. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.